కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో నలభై లక్షలతో కాంపౌండ్ వాల్, సీసీ రోడ్ ఏర్పాటు చేస్తున్నామని APSRTC Chairman Abbireddy Mallikarjuna Reddy తెలిపారు. అసెంబ్లీ అభ్యర్థి Uppala Ramu, A P S R T C M D Dwaraka Tirumalarao, zonal chairman Pinnenti మహేష్లతో కలిసి బస్టాండ్ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో M P P Velivela Chinnababu, Z P T C Malisetti Venkata Ramana Rajababu, A M C chairman Kollati Bala Gangadharrao, vice chairman Paladugula Baburao తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మండల కేంద్రమైనటువంటి బంటుమిల్లి బస్ స్టేషన్ని సందర్శించడం, దీనికి సంబంధించిన కొన్ని విస్తరణ పనులు, ముఖ్యంగా దీనికి సీసీ రోడ్ లేదు ప్రస్తుతం బస్సు వచ్చి బయటకు వెళ్ళిపోవడానికి. సో ఎంటైర్ ఏరియాని యార్డ్ అంతా కాంక్రీట్, సిమెంట్ కాంక్రీట్ రోడ్ చేయాలని, అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు కొంత మాత్రమే కట్టి ఉంది, మిగతా అంతా కూడా కంప్లీట్ చేయాలని నలభై లక్షలతో వర్క్ స్టార్ట్ అయింది. ఇవాళ మా చైర్మన్ మల్లికార్జున రెడ్డి గారి స్వస్థలతో ఇవాళ శంకుస్థాపన భూమి పూజ చేయడం జరిగింది.
ఈరోజు పెడన నియోజకవర్గం బంటుమిల్లి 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 బస్ స్టేషన్ పునర్నిర్మాణానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి కాంపౌండాలు, ఈ ఈ పరిధిలో ఉన్నటువంటి బస్ స్టేషన్ పరిధిలో అన్ని అంతా సిమెంటు సిమెంట్ రోడ్డు వేసేసి చేసేదానికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది.
ఈరోజు మరి చాలా సంవత్సరాలైంది ఈ బస్ స్టాండ్ నిర్మాణం చేసి, మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత మన ఆర్టీసీ చైర్మన్ గారు మల్లికార్జున రెడ్డి గారు, అలాగే కమిషనర్ అండ్ ఎండి గారు అయినటువంటి తిరుమలరావు గారు, అట్లాగే అన్న మహేష్ గారి సారథ్యంలో ఇవాళ బ్రహ్మాండమైన అభివృద్ధి మరి విషయంగా ఆయన ముందుకు తీసుకుని వీళ్ళందరూ చొరవతో ఈరోజు ఎన్నో సంవత్సరాలైంది ఈ బస్ స్టాండ్ నిర్మాణం చేపట్టి, చాలా సంవత్సరాల తర్వాత మరి మనం ఒక అభివృద్ధిని నోచుకునే స్థాయికి తీసుకొచ్చాం. ఈవేళ నలభై లక్షల రూపాయలతో సీసీ రోడ్డు కానీ కాంపౌండ్ వాల్ కానీ ఇవన్నీ కూడా పునర్ పునర్నిర్మాణం వీరి చేతుల మీదుగా చేసుకోవడం.